ఒంగోలు కలెక్టరేట్లోని గ్రీవెన్స్ హల్లో డిఎల్డిఓలు, ఎంపిడిఓలు, ఈఓపిఆర్డీలు, ఏపిడిలు, ఏపీఓలతో సమావేశమై గ్రామ పంచాయతీల్లో పారిశుధ్య ఏర్పాట్లు, జాతీయ ఉపాధి హామీ పథకం అమలు, వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణాలు తదితర అంశాలపై సమీక్షించిన ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా.
షెడ్కి వెళ్తాం మేడం. షెడ్లు యాక్టివిటీస్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా ఆ, మనం చూసేసి వస్తాను మేడం. ఆ, ఈ మధ్య ఒకసారి ఆ, ఈ హౌస్ ట్యాక్స్ అబ్జెక్షన్ వర్క్ ఇది ఇది రీసెంట్గా ఈ మధ్య కొంచెం బాగా హెవీగా ఉంది మేడం. దానివల్ల నేను అన్ని సెక్రటరీస్కి వెళ్ళి అక్కడ వర్క్ పరంగా ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఏంటంటే మేడం, సచివాలయ సచివాలయ వ్యవస్థలో గ్రామ పంచాయతీ సెక్రటరీ, గ్రామ పంచాయతీ సచివాలయం హెడ్ పంచాయతీ సెక్రటరీ మేడం. అన్ని ఫీల్డ్ ఫంక్షన్ చేసి మొత్తం వాళ్ళు కంట్రోల్ చేయించాలి. కానీ అక్కడ కొంచెం కోఆర్డినేషన్ బాగా ఈ మధ్య కొంచెం బాగా తప్పుతుంది మేడం. ఎందుకంటే పంచాయతీ సెక్రటరీ కంట్రోల్ అంటున్నారు, కానీ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళు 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 ఆ, పనులకి డివైడ్.
డబ్బులు రిలీజ్ చేస్తున్నారు. మీకేంటి కష్టము? అండ్ ఎందుకమ్మా చేయట్లేదు?
వాళ్ళు బిల్స్ సబ్మిట్ చేయలేదు madam.
Another thing is average wage rate. అది మనకు స్టేట్లోనే లీస్ట్. సో దాని మీద ఫోకస్ చేయండి. Then agri and allied works. So ఇది కూడా I take it as a challenge. I'm sure M P D Os మీరు అందరూ కూడా దృష్టి పెడితే ఇది కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో పూర్తిగా ఇప్పుడు మిగతా ఆస్పెక్ట్స్ అన్ని కూడా డోమా ఇది స్ట్రీమ్ లైన్ అయి ఉంది. సో ఈ త్రీ ఆస్పెక్ట్స్ పైన మీరు ఫోకస్ చేస్తే పూర్తిగా స్ట్రీమ్ లైన్ అవుతుంది. So all the A P Os, A P Ds, so మీ పని జస్ట్ డోమా యాక్టివిటీస్ మాత్రమే. దీనికంటే మీకు వేరే ఏం పని ఇవ్వట్లేదు. ఎక్కడైనా ఇస్తున్నారా మీకు? డోమా యాక్టివిటీస్ మాత్రమే కదా. దీని మీద పూర్తిగా ఫోకస్ చేయండి. And M P D Os as the head of the, again and again I'm telling, mandal development head మీదే. సో అన్ని మీ పూర్తి కంట్రోల్లో ఉండాలి. మీరు ప్రాపర్ గా రివ్యూ చేస్తూ ఉంటే డెఫినెట్ గా ప్రోగ్రెస్ అనేది రా వస్తుంది, ఎక్కడ కూడా తప్పదు. ద- ఎక్కడ ఎంపీడీఓస్ కొద్దిగా రిలాక్స్ అయి ఉన్నారో, అంత పట్టించుకోలేదో, అక్కడే మనకు ప్రోగ్రెస్ తక్కువ ఉంది. సో ఎక్కడైనా ఏదైనా మీకు అదర్ ఇష్యూస్ ఉంటే bring it to the notice of the P D. So నాకు ప్రోగ్రెస్ లో ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది ఉండకూడదు, whatever may be the reasons. If at all any reasons మీకు ఇష్యూస్ ఉంటే, మీ వలన you are not able to tackle it, bring it to the notice of the P D. So P D గారు నాకు చెప్తారు, we will handle it from here. So you can tell, collector చెప్పారు, పీడీ చెప్పారు, మనం చేయాల్సిందే అని. Don't take it upon yourself, because మిమ్మల్ని రివ్యూ చేస్తున్నప్పుడు మీరు ఏ రీజన్ చెప్పినా we won't listen if it is not genuine. So specific గా నేను చెప్పాలంటే శాంక్షన్ ఇచ్చి పని చేయించి డబ్బులు రిలీజ్ చేయకుండా పెట్టుకోవడం. పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు.
Seventeen సెవెంటీ
ఎయిట్కి ఇన్ఛార్జ్ ఇచ్చి ఉన్నారు. ప్రతిరోజు ఏం చేస్తారు?
డైలీ మార్నింగ్ ఫస్ట్ రాగానే P P R one యాప్లో
Best performing panchayat?
First Pamuru madam.
Pamuru.
Pamuru Pamuru.
ఏ ఆస్పెక్ట్స్లో ఇలా?
నలభై ఇంటికి గాను నలభై ఇష్యూస్ వస్తే పదిహేడు మాత్రమే రిట్రైవ్ చేశారు. ట్వంటీ త్రీ పెండింగ్ ఉన్నాయి, హైయెస్ట్ పెండెన్సీ. అందులో ఏఎన్ఎం అప్రూవ్ చేసింది పన్నెండు, పెండింగ్ ఇంకా స్టిల్ ట్వెల్వ్.